నమస్కారం, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు సిహెచ్ మహేందర్ పటేల్, సంఖ్యాశాస్త్ర నిపుణులు, ఖమ్మం కొత్తగూడెం డిస్టిక్ నుంచి అయితే మన ప్రేక్షకుల కోసం సార్ని పిలిపించడం జరిగింది. సో ఖమ్మం నుంచి వచ్చి న్యూమరాలజీ ఇంత వరల్డ్ వైడ్గా ఎలా స్ప్రెడ్ చేశారు సార్ని అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, ఈ మధ్యకాలంలో బాగా చూస్తున్నాం ప్రతి ఒక్కరికి స్పెట్స్ ఉండడం కామన్ అయిపోయింది. సో చిన్న పిల్లలు త్రీ ఇయర్స్ నుంచి పెద్దవారి వరకు, పెద్దవారికి అంటే కామన్ అనుకోండి, సో చిన్న పిల్లలకి ఫోర్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ నుంచే వాళ్ళు స్పెట్స్ ధరించడం చూస్తున్నాం. సైట్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా అయిపోయింది. సో టీవీ చూడడం వల్లనో ఇంకా దేని వల్లనో వస్తూనే ఉంటుంది, ఫోన్ చూడడం వల్ల అది కామన్. కానీ న్యూమరాలజీకి స్పెట్స్కి కూడా సంబంధం ఉంది అని మీ ద్వారా మేము విన్నాము. అది ఎంతవరకు నిజం? న్యూమరాలజీకి స్పెట్స్కి సైట్కి సంబంధం ఏంటి సార్, ఒకసారి చెప్తారా?
న్యూమరాలజీకి స్పెట్స్కి సంబంధం లేదు, కానీ సైట్ వచ్చేదానికి వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్కి సంబంధం ఉంటుంది. యాక్చువల్లీ ఒక వ్యక్తికి సైట్ సత్ అనేది దానికి కారణం ఏముంటుందంటే, యాజ్ అ అస్ట్రాలజీ ప్రకారం సూర్యుడు నీచగా ఉన్న వ్యక్తులకు సైట్స్ తొందరగా వస్తుంది. ఏ గ్రహాల నీచంగా ఉన్న సూర్యుడు వాళ్ళకు ఉంటుందో వాళ్ళకు సైట్ అనేది తొందరగా వస్తుంది.
సూర్యుడు నీచంగా ఉంది.
కానీ అదే న్యూమరాలజీలో మనం దాన్ని చూసుకోవాలంటే మాత్రం ఆరు తారీఖు, పదిహేను తారీఖు, ఇరవై ఆరు తారీఖు సారీ ఇరవై నాలుగు తారీఖు, ఎనిమిది తారీఖు, పదిహేడు తారీఖు, ఇరవై ఆరు తారీఖు పుట్టిన వాళ్ళకు, ఈ తేదీలో పుట్టిన వ్యక్తులకు పదిహేను సంవత్సరాల లోపే వాళ్ళకి సైట్ వచ్చేస్తుంది.
ఓకే.
దానికి కారణం ఏంటంటే సూర్యుడు ఒకటో నంబర్ మీదకి వస్తారు. యాజ్ ఎ న్యూమరాలజీ ఆరు నంబర్ శుక్రాచార్యది సూర్యుడికి అతి శత్రు, ప్లస్ ఎనిమిది నంబర్ శనికి సంబంధించింది సూర్యుడికి అతి శక్తి శత్రువు ఉన్న వల్ల ఈ డేట్ ఆఫ్ బర్త్ వాళ్ళకి మీకు తొందరగా సైట్ వచ్చే ఛాన్సెస్ హండ్రెడ్ పర్సెంట్ ఉంటాయి. అంటే మీకు సూర్యుడు ఎవరికి నీచంగా ఉంటుందో ఈ డేట్ ఆఫ్ బర్త్లో పుట్టిన వాళ్ళకేనే అంటే మనకు స్పెట్స్ అనేది కంపల్సరీ వస్తాయి.
అంటే సూర్యుడి నంబర్ అంటే ఏంటి సార్? ఆ డేట్ ఆఫ్ బర్త్కి సూర్యుడి నంబర్కి ఏంటి సంబంధం?
సూర్యుడి నం సూర్యుడికి సంబంధించిన నంబర్ ఒకటో తేదీ అమ్మ, ఒకటి పది పంతొమ్మిది ఇరవై ఎనిమిది తారీఖు యాజ్ అ న్యూమరాలజీ ప్రకారం.
ఓకే.
కానీ ఈ డేట్ ఆఫ్ బర్త్కి ఈ నంబర్కి అతి శత్రు ఒక ఆరు పదిహేను ఇరవై నాలుగు, ఎనిమిది పదిహేడు ఇరవై ఆరు. సూర్యుడు మన కళ్ళకు కారకుడు కూడా,
ఓకే.
మన కళ్ళకు కారకుడు సూర్యుడు. కనుకనే మీరు దీనికి అంటే ఎవరికన్నా ఎక్కువ తొందరగా ఇప్పుడు స్పెట్స్ వస్తాయి అనుకోండి, వెంటనే స్నానం చేసినాక బయటికి వచ్చి సూర్య నమస్కారం చేసుకుంటే చాలా బాగుంటుంది. దానివల్ల మీకు స్పెట్స్ అనేది మెల్లమెల్లగా మెల్లమెల్ల కొన్ని రోజుల తర్వాత అది మీకు స్పెట్స్ అనేది పోతుంది. కానీ మీరు కంపల్సరీ మీరు ఏడు గంటలకు లేస్తారో, ఎనిమిది గంటలకు లేస్తారో, తొమ్మిది గంటలకు లేస్తారో, కానీ స్నానం చేసినాక వెంటనే ఆకాశాన్ని చూసి నమస్కారం మాత్రమే చేయాలి. నీళ్ళు పోయొద్దు. మళ్ళీ నేను నీళ్ళు పోతా అంటే అది ఇంకా డేంజర్.
ఓకే.
ఎందుకంటే నీళ్ళు పోసారనుకోండి, మీకు సూర్యుడు ఉచ్చంగా ఉన్నాడు అనుకోండి, అది డౌన్ అయిపోతుంది.
ఓ నమస్కారం మాత్రమే పెట్టుకోవాలి.
అంటే సో కనుక నమస్కారం ఏ గ్రహకైనా నమస్కారం చేస్తే చమత్కారం అవుతుంది.
హ్మ్. హ్మ్.
కానీ నేను బియ్యం వాళ్ళకి దానం ఇస్తా, ఈ నీళ్ళు ఆర్గన్ ఇస్తా అంటే నడవదు.
హ్మ్.
దీనికి ఒకటే పరిష్కారం ఏంటంటే స్నానం చేసినాక సూర్యుడికి నమస్కారం చేసుడే మంచిది. వాళ్ళకి స్పెట్స్ అన్నది చాలా లేట్ వస్తుంది, అది మోస్ట్ ఇంపార్టెంట్.
అంటే ఇప్పుడు సైట్ బాగా ఉంది అని ఇబ్బంది పడే వాళ్ళకి ఏమైనా రెమెడీ ఉంటుందా సార్?
ఇదే మేడం రెమెడీస్ ఓన్లీ.
హ్మ్.
ఇప్పుడు నాకు కూడా స్పెట్స్ ఉండే ఒక టైంలో, నాకు ఇక్కడ దగ్గర అసలు కనబడేదే కాదు.
హ్మ్. ఓ! హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ నేను కంటిన్యూ, నేను పుట్టింది కూడా ఎనిమిదో తారీఖే కనుక నేను కొంచెం రోజు స్నానం చేసి, నాది డ్యూటీ, స్నానం చేశానా దేవుడికి నమస్కారం పెట్టిన సూర్యుడికి అప్పంచలి బాగుంది నాకు.
హ్మ్. హ్మ్.
ఇలా మీరు కూడా చేసుకుంటే చిన్న చిటిక, ఓ పెద్ద ఖర్చు లేదు. స్నానం చేశామా, బయటికి వచ్చామా, సూర్య నమస్కారం పెట్టామా, దానివల్ల మీకు చాలా బాగుంటుంది. ఎందుకంటే ఆరు పదిహేను ఇరవై నాలుగు, ఎనిమిది పదిహేడు ఇరవై ఆరు వీళ్ళకు హండ్రెడ్ పర్సెంట్ కంపల్సరీ సైట్ అనేది తొందరగా వస్తుంది.
తప్పకుండా సార్. సార్ ఇంకొక డౌట్ ఏంటి అంటే, మనం ఎంతో కష్టపడి ఇల్లులు కట్టుకుంటూ ఉంటాం. గృహప్రవేశంకి ఏమైనా నెగిటివ్ డేట్స్ ఉంటాయా సార్? అంటే కట్టిన వెంటనే ఈ మధ్య కాలంలో హైదరాబాద్లో బాగా చూస్తున్నాం, కట్టిన వెంటనే కూల్ చేయడము గవర్నమెంట్ ద్వారా, లేకపోతే అది ఇల్లీగల్ ప్లేస్ అనేసో లేకపోతే ఇల్లీగల్ బిల్డింగ్ అనేసో కూల్ చేయడం జరుగుతున్నాయి. సో గృహప్రవేశం నెగిటివ్ డేట్స్ ఉండడం వల్లనే ఇవన్నీ జరుగుతాయి అంటారా? ఒకసారి తెలియజేస్తారా?
ఎస్ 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 కంపల్సరీ. ఏంటంటే న్యూమరాలజీ అన్నిటికీ అంటే మార్గం ఉన్నది, ఏది నెగిటివ్ అనేది కంపల్సరీ న్యూమరాలజీ చెప్తుంది. గృహప్రవేశం అన్నది చాలా అంటే చాలా చూసుకోవాలి. ఒక ఆస్ట్రాలజీ ప్రకారం కాకుండా కూడా మీరు గృహప్రవేశం చేసినప్పుడు కూడా కంపల్సరీ న్యూమరాలజీని చూసుకోవాలి. దానికి కారణం ఏంటంటే రాహు అంటే నాలుగు పదమూడు ఇరవై రెండు ముప్పై ఒకటో తారీఖు గృహప్రవేశం చేశారనుకోండి, మృత్యు తలే అంత కష్టం వస్తుందండి. అంటే నాలుగు పదమూడు ఇరవై రెండు ముప్పై ఒకటో తారీఖు గృహప్రవేశం చేస్తే ఎవరి పేరు మీద ఆ ఇల్లు ఉంటుందో వాళ్ళకు మృత్యు తలే అంత కష్టం వస్తుంది. కొంతమందికి మృత్యు కూడా వస్తుంది. అలానే ఎనిమిది పదిహేడు ఇరవై ఆరు తారీఖు కూడా గృహప్రవేశాలు చేయకూడదు. ఇంకా ఏడు పదహారు ఇరవై ఐదు తేదీలో కూడా గృహ గృహప్రవేశం చేయొద్దు.
చేసుకోకూడదు.
ఎందుకంటే ఇరవై ఐదు తేదీలో మనం గృహప్రవేశం చేస్తే ఏడు అంటే ఏడ్చుకుంటే జీవితమే నడుస్తూ ఉంటుంది. ఎనిమిది అంటే శనికి సంబంధించింది, ఇంట్లో గొడవలు చికాకులు కూడా కావచ్చు. అదే నాలుగో తారీఖు కూడా రాహుకి సంబంధించిన వల్ల కూడా దానివల్ల కూడా చాలా ఇబ్బంది అవుతుంది. అంటే మా న్యూమరాలజీ చెప్పేది ఏంటంటే మాత్రం మీరు గృహప్రవేశం చేసినప్పుడు కంపల్సరీ ఈ తేదీలో చేసుకోవద్దు. ఒకటి నాలుగో తారీఖుల, ఒకటి పదమూడో తేదీల, ఇంకోటి ఇరవై రెండు తేదీల, దాని తర్వాత ముప్పై ఒకటో తేదీల గృహప్రవేశం చేసుకోవద్దు. అంటే తెల్లారితేనే ఈ డేట్ రాకూడదు. మీరు రాత్రి మూడు గంటలకు నాలుగు గంటలకు తేదీ పెట్టారనుకోండి, పొద్దున్న లేస్తే ఈ డేట్ రావద్దు.
ఓకే.
దాని తర్వాత ఏడు తారీఖు, పదహారో తారీఖు, ఇరవై ఐదో తారీఖు ఈ తేదీలో మీరు గృహప్రవేశాలు చేసుకుంటే మీకు నష్టం జరుగుతూనే ఉంటుంది.
ఓకే.
మీకు దాని ఏమంటారు, అప్పులు పెరుగుతూ ఉంటాయి.
హుహు.
ఈ ఎనిమిది తారీఖు, పదిహేడో తారీఖు, ఇరవై ఆరు తారీఖు మళ్ళీ మీరు గృహప్రవేశం చేసుకుంటే మీ జీవితం చాలా స్లోగా రన్ అవుతుంది.
సో నెగిటివ్ డేట్స్ చెప్పారు, నెగ్ పాజిటివ్ డేట్స్ ఉంటాయా సార్ దీనికి?
పాజిటివ్ డేట్ మిగతా అన్ని పాజిటివ్ డేట్ కదా. మీరు ఒకటో తారీఖు చేసుకోవచ్చు, మూడో తారీఖు చేసుకోవచ్చు, ఐదో తారీఖు చేసుకోవచ్చు, ఆరో తారీఖు చేసుకోవచ్చు, తొమ్మిదో తారీఖు చేసుకోవచ్చు.
మిగతావన్నీ పాజిటివ్ డేట్స్. ఓకే.
ఇవన్నీ తేదీలో చేసుకోవచ్చు మీరు. అప్పుడప్పుడు రెండు తారీఖున మేము వద్దంటాం, ఎందుకంటే అది గొడవల స్థానం అని చెప్తాం. రెండు, పదకొండు, ఇరవై, ఇరవై తొమ్మిది తారీఖు కూడా గొడవలు ఎక్కువవుతాయని గృహప్రవేశం చేస్తే అంటే.
ఓకే ఓకే.
కానీ మెయిన్ ప్రాబ్లం ఏంటంటే నాలుగో తారీఖుతోనే బాగా మెయిన్ ప్రాబ్లం, మేజర్ ప్రాబ్లం. నాలుగో తేదీ, ఏడో తేదీ అని ఎనిమిదో తేదీలో మేజర్ బాగా ప్రాబ్లమ్స్ వస్తాయి గృహప్రవేశంలో. కనుక ఈ తేదీని వదిలేసి మిగతా ఏ డేట్లన్నా ఒకటో తారీఖుల, ఐదో తారీఖుల, ఆరో తారీఖుల, మూడో తారీఖుల ఇలాంటి డేట్లో పెట్టుకుంటే గృహప్రవేశం చాలా బాగుంటుంది. ఒకటో తేదీ అంటే ఒకటో తారీఖు, పదో తారీఖు, పంతొమ్మిదో తేదీ, ఇరవై ఎనిమిది తారీఖు. అదే మూడో తారీఖులు అంటే మూడు, పన్నెండు, ఇరవై ఒకటి, ముప్పై తేదీగా, ఐదు, పద్నాలుగు, ఇరవై మూడు ఇలా తేదీలో పెట్టుకుంటే మీకు ఆరు తారీఖు చాలా సూపర్గా ఉంటుంది. ఆరు, ఆరు తారీఖు, పదిహేను తారీఖు, ఇరవై నాలుగు తారీఖు, తర్వాత తొమ్మిది అని ఇరవై ఏడు ఈ తేదీలో చేసుకోవచ్చు.
డెఫినెట్గా సార్.
ఓకే అండి, Okay అండి.
thank you. చూసారు కదా మా వీడియో తప్పకుండా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అలా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. సార్ని కలవాలి, న్యూమరాలజీ గురించి తెలుసుకోవాలి లేదా మీకున్న సమస్యల నుంచి బయటపడాలి అనుకునే వాళ్ళు వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని తప్పకుండా కాంటాక్ట్ అవ్వచ్చు. సులువైన మార్గం సార్ ద్వారా తెలుసుకోవచ్చు. Thank you.